హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. తాజా చుక్కకూర ఫ్రెండ్స్, చాలా చౌకగా దొరికే ఈ చుక్కకూరలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చుక్కకూరను తినటం వల్ల మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. ఈ చుక్కకూరను తినటం వల్ల మన ఆరోగ్యానికి ఏ రకమైన మేలు చేస్తుందో తెలుసుకునే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్గా అందుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఈ చుక్కకూరలో విటమిన్ ఏ, విటమిన్ సిలతో పాటు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అనే ఖనిజాలు ఉంటాయి. వీటితో పాటు బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. చుక్కకూరలో ఐరన్ పుష్కలంగా ఉండటం వలన రక్తహీనత సమస్యతో బాధపడేవారు క్రమం తప్పకుండా ఈ చుక్కకూరను తినటం వలన రక్తహీనత సమస్యలకు దూరంగా ఉండవచ్చును. చుక్కకూర శరీరంలో రక్త కణాల పెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థకు చుక్కకూర ఎంతగానో మేలు చేస్తుంది. తరచూ చుక్కకూరను తింటే జీర్ణ వ్యవస్థ పనితీరు చురుగ్గా మారుతుంది. ఫలితంగా గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు అనేవి మన దరిదాపుల్లోకి రావు. అంతేకాదు, మూత్ర విసర్జన సాఫీగా జరిగే విధంగా చేస్తుంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును తగ్గిస్తుంది. చుక్కకూరలో ఉండే ఐరన్ శరీరానికి ఆక్సిజన్ సరఫరా బాగా జరిగేలా చేస్తుంది. గుండెపై ఒత్తిడి తగ్గించి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. చుక్కకూరను తినటం వలన తలలోని రక్త ప్రసరణ బాగా జరిగేలా చేసి జుట్టు ఒత్తుగా పెరగటానికి కృషి చేస్తుంది. చుక్కకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మం కాంతివంతంగా మరియు యవ్వనంగా ఉండే విధంగా చేస్తాయి. చుక్కకూరలో ఉండే విటమిన్ ఏ మరియు బీటా కెరోటిన్లు కంటి చూపును మెరుగుపరుస్తుంది. చుక్కకూరలో ఉండే విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. చుక్కకూరను తరచుగా తింటుంటే షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. శరీరం ఆరోగ్యంగా ఉండటానికి తోడ్పడుతుంది. చుక్కకూరను తింటే బరువు అనేది తగ్గి బరువు అదుపులో ఉండటానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. కాలేయ సంబంధిత వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. అదేవిధంగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. చుక్కకూరను తినటం వల్ల ఎర్ర రక్త కణాలు మరియు తెల్ల రక్త కణాల అభివృద్ధికి ఎంతగానో సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరంలో పేరుకుపోయిన కొవ్వును, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది.
చుక్కకూర కిడ్నీలను ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అదేవిధంగా శరీరాన్ని అనేక వ్యాధుల నుండి కాపాడి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, చుక్కకూరను తినటం వల్ల మనకి ఎన్ని రకాల మేలు చేస్తుందో. కాబట్టి అందరూ చుక్కకూరను తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.